Good afternoon friends. ఈరోజు నాకు అనారోగ్యం వచ్చి 2-3 హాస్పిటల్ తిరిగాను. మా ఊర్లో డాక్టర్లు లేరు. నాకు అర్థమైంది ఏంటంటే 50 సంవత్సరాల వయసు దాటిన తర్వాత షుగర్లు, బీపీలు, ఇంట్లో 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 ఇల్లాలకి కూడా ఏదో ఒక అనారోగ్యం వస్తుంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత, మనం పెద్దవాళ్ళం అయిన తర్వాత ఇలాంటి సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక తల్లి, తండ్రి, ఒక ముసలమ్మ, ముగ్గురు కథ ఇది. తండ్రి బాగా యవ్వనంలో ఉన్నప్పుడు బాగా కష్టపడి పనిచేసేవాడు. వాళ్ళిద్దరికి తల్లి తండ్రికి అంటే ముసలమ్మ, ముసలమ్మ కొడుకు, ముసలమ్మ కోడలు, ఒక మనవడు. హ్యాపీగా జరిగిపోయేది. ఆ ముసలమ్మ కూతుర్లకు అన్నీ జరపాల్సినవి బాగా జరిపేవాడు. ఎవరు? ముసలమ్మ బాగా జరిపేది. ఆ ముసలమ్మ పెత్తనంతకాలం ముసలమ్మ కొడుకు కూడా బాగా జరిపేవాడు. ఈ జరిపే క్రమంలో ఈయనకు వచ్చిన సంపాదనలో చాలా వరకు అప్పచెల్లెళ్ళకి అందరూ బాగానే జరిపాడు. తర్వాత ఇతని కొడుక్కి ఒక వయసు వచ్చిన కాంచి ఇతని కొడుక్కి తల్లి తండ్రి ముసలమ్మ చచ్చిపోయింది. ముసలమ్మ స్థలం కొడుకు రాసిస్తాడు. ముసలమ్మ బతుకున్నప్పుడు రాపిచ్చిస్తాడు కొడుక్కి. రాపిచ్చిన తర్వాత కొడుకు బాగా అనుకూలంగానే ఉన్నాడు, బాగా ఒద్దిగ్గానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు. ఈయన కష్టపడిన రోజులు కష్టపడ్డాడు. భార్యను ఎప్పుడు అరుస్తుండేవాడు. ఎందుకంటే ఆమె తిక్కల తరాగా ఉంటావు నువ్వు, డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నావు, జేబులో డబ్బులు తీసుకుంటున్నావు, నువ్వేం చేస్తున్నావు ఈ డబ్బులని భార్యను అరుస్తూ ఉండేవాడు. కానీ ఆమె తిక్కల తరాగున్న ఆ ఇల్లాల మటుకు చాలా తెలివి కలది. పదో పరకు డబ్బులు దాచిపెట్టుకుంది. డబ్బులు దాచిపెట్టుకున్న తర్వాత ముందు రోజులు భవిష్యత్తు ఎలా ఉంటుందని ఆమె తెలుసు. ఎవరు ఎంతమంది అన్నా కానీ ఆమె గోప్యతగా డబ్బులు దాచిపెట్టుకుంది. అయితే ఈ క్రమంలో కొడుకు పెళ్లి చేశారు. చాలా సంతోషంగా హ్యాపీగా నడిచింది అనుకున్న టైంలో కొడుకు నాకు ఇల్లు అట్టని పెళ్ళి అయిన తర్వాత కొడుకు వచ్చిన కోడలు మనం ఇల్లు కట్టుకోవాలి, స్థలం ఉంది కదా అని చెప్పి ఎక్కువ ప్రెజర్ చేస్తారు తల్లిదండ్రుల మీద. ప్రెజర్ చేస్తే సరే నా కొడుకు ఇల్లు కట్టుకుంటాడని చెప్పి ఆ తండ్రి దగ్గర ఉన్న డబ్బులు మొత్తం ఉన్న కాడి కొడుక్కి ఇచ్చేస్తాడు, నా కొడుకే కదా అని. కొడుకు కొడుకే, తల్లిదండ్రుల దగ్గర ఉంటే కొడుకు స్వతంత్రం ఉంటుంది. కానీ కొడుకు దగ్గర తల్లిదండ్రులు స్వతంత్రంగా జీవించలేరు. అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే వచ్చిన కోడల దగ్గర అంత స్వతంత్రంగా ఉండలేరు, ఏ తల్లిదండ్రులైనా ఉండలేరు. సరే అప్పుడు దాకా ఆరోగ్యంగా ఉన్నాడు ఆయన, నాకేం ఇబ్బంది లేదులే, నేను సొంటి కొమ్ములాగా ఉండా, రికార్డు ఎత్తం కూడా నేను కష్టపడి పని చేసుకుంటా, సరే ఖర్చు ఇచ్చిన కాడికి నా కొడుకే కదా, సంతోషంగా ఉండి నలుగురిలో గొప్పగా ఇల్లు కట్టుకున్నాడు. ఆనందపడ్డాడు తండ్రి. ఆనందపడిన తర్వాత ఆ ఇల్లు గృహప్రవేశం అయిన తర్వాత ఆ ఇంట్లో కూడా ఆ కోడలు రానిలా మామని, ఇదంతా నా భర్త కష్టం, నా భర్త సంపాదన, మీకు సంబంధం లేదు, మీరు ఆ రేకుల ఇంట్లోనే పడి ఉండి పోండి, ఓకేనా, అయిపోయింది. ఇలా కాలం జరిగిపోతుంది. సాగిపోయే క్రమంలో ఇతను పనిచేసిన డబ్బులు కూడా కొడుకే తీసుకుంటున్నాడు, నాకు అప్పులు ఉండయని కొడుకు అప్పులు కట్టుకుంటున్నాడు. అంతా బాగానే ఉంది. అతని భార్య మటుకు ఈ కొడుకు భర్తకి ఎప్పుడు పరిస్థితి ఎట్లుంటుందని ఆ మటుకు ఆమె పనిచేసుకున్న డబ్బులు జాగ్రత్తగా దాచిపెట్టుకుంటుంది భవిష్యత్తు అవసరాల కోసం. సడన్గా ఈ పెద్ద ఆయనకి అనారోగ్యం వస్తుంది. హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే కొడుకుని డబ్బులు అడిగితే నా దగ్గర ఆడున్నాయి అంటాడు. నేను ఇల్లు కట్టుకుని అప్పులు పాలయ్యాను, నా దగ్గర ఆడండి, నా దగ్గర లేవు అన్నాడు. ఉన్న ఆస్తి కొడుక్కి ఇచ్చారు. ఇక మిగతా ఉన్న ఆస్తులు ఏ అమ్మడానికి కొడుకు ఒప్పుకోవట్లే. ఇప్పుడు ఈ పెద్ద ఆయన బతకాలి, ఎట్ట బతుకుతాడు? సరే, చుట్టుపక్కల బంధువులందరూ అడిగితే ఈయన వయసులో ఉన్నప్పుడు ఈయనకి ఇచ్చారు అప్పులు బాగానే, ఇప్పుడు నీ వయసు అయిపోయింది, నీ కొడుకు చేతికి పెత్తనం వచ్చింది, ఆస్తి అంతా నీ కొడుకుల చేతిలో ఉంది కాబట్టి నీకు డబ్బులు ఇస్తే ఎట్ట తీర్చాలి అని వాళ్ళు ఇవ్వాల. అంటే అర్థమైందిగా, మనం ఆరోగ్యంగా ఉన్నంత కాలమే, మన వయసులో ఉన్నంత కాలమే, మన చేతిలో తాళం గుర్తున్నంతకాలం మనల్ని ఎవరైనా నమ్ముతారు. వృద్ధాప్యకు వచ్చిన తర్వాత ఎవరు నమ్మరు. మన నమ్మకాలు ఇవన్నీ కూడా పక్కనే మాట్లాడుకుంటే ఎన్ని మాట్లాడుకున్నా మన నమ్మకాలు అవి పనిచేయవు. అప్పుడు ఈ భార్య ఈ భర్తకి హాస్పిటల్ తీసుకుపోయి జాయిన్ చేసి చూపిస్తుంది, డబ్బులు ఆమె తీసుకొచ్చి ఖర్చు పెట్టింది. అప్పుడు భర్త అడుగుతాడు, ఇంత డబ్బులు నీ దగ్గర ఆడి నుంచి వచ్చి నీ చెప్పు అని. నువ్వు అంటుంటావు కదా ఉప్పులో పప్పులో మిరపకాయలకి ఎంత ఖర్చు అయింది అని అంటున్నావు కదా, వాటన్నిటిలో ఇంట్లో తీసి దాచిపెట్టిన డబ్బులు అవన్నీ ఎంత అయ్యి ఇప్పుడు ఈరోజు నీ అవసరానికి వచ్చినాయి. మనకంటూ పిల్లలు చూస్తారనుకుంటే మన భ్రమయ్యా, మనం సంపాదించినంతకాలం మన పిల్లలు మన ఆస్తిని హక్కుగల అనుకుంటాడు, కానీ తిరిగి పిల్లలు ఎవరు కూడా తల్లిదండ్రులు పట్టించుకోరు. నాకు నువ్వు, నీకు నేను, ఇదే నీతి. నేను తిక్కలదాని నువ్వు అనుకున్నావు, అందరూ కూడా నన్ను తిక్కలని అన్నారు. తిక్కలని అయితే ఈరోజు నేను ప్రాణాలతో బతికించుకోలేను అని ఆ భార్య చెప్పింది. అప్పుడు దాకా ఆ భార్యని భర్త అసలు విలువ లేకుండా మాట్లాడతారు ఎవరిలో కూడా, తీసేతగా మాట్లాడటం, ఎట్టంటే అటు మాట్లాడతారు. కానీ తెలివి కళలు ఎవరయ్యారు? భార్య తెలివి కలదైంది, భర్త ప్రాణాపాయ స్థితిలో డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టింది. ఈ కథ యొక్క నీతి చూశారు కదా, మన పిల్లలని మనం వాళ్ళకి మొత్తం ఖర్చు పెడితే వాళ్ళ తల్లిదండ్రులు తిరిగిగా ఏం పెట్టలేరు. ఏదైనా మీ దగ్గర ఉంటేనే వాళ్ళు మీ చుట్టూ తిరుగుతారు, కానీ మీ దగ్గర నుంచి మొత్తం లాగేసుకున్న తర్వాత వాళ్ళు మీకు తిరిగి ఖర్చు పెట్టడం సాధ్యమయ్యే పనే కాదు మధ్యతరగతి కుటుంబాలు. ఇంకా ఎవరో నూటికి కోటికి ఎవరన్నా అలా చూస్తారేమో డబ్బులు బాగా ఎక్కువ సంపాదించేవాళ్ళు, మధ్యతరగతుల విషయం నేను చెప్పేది. అందుకని 50 years దాటిన తర్వాత షుగర్లు, బీపీలు అన్నీ వస్తాయి కాబట్టి వద్ద నుండేవాడు బిడ్డ జేబులో ఉండేది రొక్కం అని పెద్దలు అంటారు. వద్ద నుండేవాడు బిడ్డ జేబులో ఉండేది రొక్కం. పిల్లలు మంచిగా మాట్లాడారు కదని మీ దగ్గర ఉన్న డబ్బులు మొత్తం తీసుకుని వాళ్ళ చేతిలో పెడితే ఆ తర్వాత మీకు చెప్పించి కూర్చోబెడతారు రోడ్డు మీద. ఇది గుర్తు పెట్టుకోండి. మన పిల్లలే కానీ వాడి స్వావాసము, వాడికి వచ్చిన భార్య, వాడి తిరిగే సమాజం, వాడి యొక్క ఫ్రెండ్స్, వీటన్నింటి మీద ఆధారపడి వాడి జీవితం ఉంటుంది. తల్లిదండ్రులు అనేది కేవలం వాళ్ళు పెంచిన తర్వాత వాళ్ళు ఎప్పుడు గుర్తిస్తారు? తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత గుర్తిస్తారు. ఓహో, మా తండ్రి నేను ఇలా అన్నానే, మా తల్లిని ఇలా బాధ పెట్టానే. ఎప్పుడు వాడి పిల్లవాడు వచ్చి వాడిని ప్రశ్నించే టైంలో.
దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా, ఏదైనా మీ ఊపిరి పోయేదాకా మీ గ్రిప్పులో ఉంచుకోండి. గ్రిప్ వదిలేరా రోడ్డు మీద సీతాపతి చేలో తిరుపతి చెప్పు చేతికిచ్చి కూర్చోబెడతారు. అంటే చనిపోయేటప్పుడు ఎవరికైనా మరణం తప్పదు, అవమానంతో చచ్చిపోకూడదు. అంటే ఎవరు చూసే దిక్కు లేక అవమానం చచ్చిపోకూడదు. అదే మీ దగ్గర ఆస్తి, మీ దగ్గర డబ్బు ఉందనుకో, మీ తర్వాత వాళ్ళకే కదా, వాళ్ళకే కదా, ఎవరికి ఎవరికి తెలియదు, వాళ్ళకే కదా. ఉన్నప్పుడు మీ అన్నీ మీ ఊపిరిపోయేదాకా ఏదైనా తాళం గుత్తి మీ గ్రిప్పులో ఉంటేనే మీరు సేఫ్ అనేది ఈ కథ యొక్క అర్థం. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.